ఈరోజు వచ్చి gutthi vankaya curry చేస్తున్నాను. gutthi vankaya curryకి ఈ హాఫ్ కేజీ వంకాయలు ఈ విధంగా నాలుగు చీలికల కింద కట్ చేసుకొని వాటర్ పోసుకొని వాటర్లో ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోవాలి హాఫ్ కేజీ. ఈలోగా గుత్తి వంకాయ కోసం గ్రేవీ తయారు చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ నువ్వులు, పల్లీలు, టమాటా, అలాగే ఉల్లిపాయలు. వీటితో పాటు గరం మసాలా కొంచెం, జీలకర్ర పౌడర్, అలాగే ధనియాల పౌడర్. ఒక మిక్సీ ఉల్లిపాయలు ముక్కల కింద కట్ చేసుకొని, అలాగే టమాటాలు ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని అందులోనే పల్లీలు, నువ్వులు, అలాగే జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్, పసుపు, ఉప్పు, కారం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అవన్నీ కలిపి ఆనియన్స్, టమాటాలు, పల్లీలు, నువ్వులు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్. నా దగ్గర పౌడర్స్ ఉన్నాయి కాబట్టి పౌడర్స్ వేసుకున్నాను. మీ దగ్గర జీలకర్ర, ధనియాలు అలా కావాలనుకుంటే ఫ్రెష్గా అలా కూడా వేసుకోండి. నేనైతే పౌడర్ చేసి వేసాను. ఆ మిక్సీ జార్లో వేసుకొని అందులోనే పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకుని ఇట్లా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని మనం వంకాయలు కట్ చేసుకున్నాం కదా నాలుగు చిలుకల కింద, ఈ మసాలా మొత్తం ఈ వంకాయల్లో పెట్టాలి. నేను చూపిస్తాను. ఈ విధంగా మొత్తం వంకాయలన్నీ పెట్టేసుకోవాలి. చూసారు కదా, మిక్సీ పట్టిన మొత్తం గ్రేవీ అంతా ఇలా వంకాయల్లో ఒక్కొక్క దాంట్లో మొత్తం కొంచెం కొంచెంగా మొత్తం వంకాయలన్నీ పెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వంకాయలన్నీ మసాలా పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం వంకాయలన్నిటికి మనం మిక్సీ పట్టుకున్న మొత్తం పేస్ట్ అంతా వీటిలో పెట్టేసుకో. చూసారు కదా, ఈ విధంగా ఎట్లా పెట్టేశాను. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క వంకాయ కింద మొత్తం అన్ని వంకాయలు ఇందులో పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వంకాయలన్నీ పెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం వంకాయలన్నీ పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వంకాయలన్నీ పెట్టుకుని ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. పైన కొంచెం కరివేపాకు, అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని మన ఈ వంకాయలకి మొత్తం గ్రేవీ పెట్టేసిన తర్వాత మిగిలిన పేస్ట్ ఏమైనా ఉంటే ఇందులోనే పైన చల్లేసుకోండి. ఈ విధంగా నాకు పెద్ద ఏం మిగలేదు, కొంచెమే మిగిలింది. చూసారు కదా, ఈ విధంగా వంకాయలు అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, మిగిలిన పేస్ట్ మొత్తం వేసేసుకుని ఈ విధంగా మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి వంకాయల్ని.
చూసారు కదా ఏ విధంగా మగ్గుతున్నాయో. ఈ విధంగా మగ్గుతున్న ఈ వంకాయలన్నింటినీ ఇటువైపు కూడా తిప్పుకోండి, రెండో వైపు కూడా తిప్పుకోవాలి. ఈ విధంగా మొత్తం వంకాయలన్నింటినీ రెండో పక్కన కూడా తిప్పుకుని బాగా మగ్గనివ్వాలి రెండో వైపు కూడా. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వంకాయలన్నింటినీ మొత్తం వంకాయలన్నింటినీ తిప్పేసుకోండి. ఈ విధంగా మొత్తం వంకాయలన్నీ రెండు పక్కల తిప్పుకుని బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గితే ఈ ఆయిల్లో ఈ గ్రేవీ మొత్తం వంకాయలకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ. చూసారు కదా, నేను మొత్తం వంకాయలన్నింటిని తిప్పేసాను. ఈ విధంగా మొత్తం వంకాయలన్నీ తిప్పేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కొద్దిసేపు మగ్గనివ్వండి. చూసారు కదా, రెండో పక్కన కూడా తిప్పిన తర్వాత ఈ విధంగా మగ్గినాయి. ఇవన్నీ మగ్గి ఈ విధంగా మగ్గిన వంకాయలను ఒకసారి మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, గుత్తి వంకాయ బాగా ఉడికిపోయింది. రెండో పక్కన కూడా తిప్పి బాగా మగ్గనిచ్చిన తర్వాత ఈ విధంగా మగ్గినాయి వంకాయలు మొత్తం. చూసారు కదా ఏ విధంగా మగ్గినాయో. ఇదిగో చాలా సాఫ్ట్గా అయిపోయినాయి వంకాయలన్నీ, చాలా సాఫ్ట్గా అయిపోయినాయి చూడండి. ఇదిగో ఈ విధంగా టచ్ చేస్తే చాలు, చాలా సాఫ్ట్గా అయిపోయినాయి. ఇదిగో ఈ విధంగా గుత్తి వంకాయ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర జల్లుకొని వన్ టూ మినిట్స్ మగ్గనిచ్చుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. Okay, bye friends. ఈ gutthi vankaya curry మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.